ఒకప్పుడు ఈ ప్రజలు గోడను కట్టడానికి, తమ జీవితాలను కట్టుకోవడానికి ఈసమంతా కూడా సహకారం చేయనటువంటి ఈ టోబియా ఇప్పుడు ఎక్కడున్నాడు? యెరూషలేములో ఉంటే బాధ లేదు. పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధులైన దేవాది దేవుడు నివసించే మందిరములో ఒక గదిలో నివాసం ఉంటున్నాడు. మీరు దీన్ని నెహెమ్యా మనసుతో ఆలోచన చేస్తే అదెంత తీవ్రమైందో మీకు అర్థమవుతుంది ప్రియులారా. దీని అంతటి కారణం ఎవరట? దీని అంతటి కారణం ఎవరట? ఎలియాషీబు అనేటువంటి ఒక యాజకుడు. అంటే ఆ మందిరములో యాజకత్వము చేసేటువంటి హెడ్, ఆయనకు బాధ్యతలు అప్పచెప్పితే ఆయన ఏం చేశాడో తెలుసా? టోబియా గారు, మనం మనం ఒకటి, వచ్చాడు ఏదో చేశాడు వెళ్ళిపోయాడు, మనం మనం ఒకటి, మనం ఏదైనా చేసుకుందాం రండి అని చెప్పి కింద వాక్యాల్లో రాయబడి ఉన్న ఆయనతో బంధుత్వం చేసుకున్నాడట ఆయన. నెహెమ్యా బాధ ఏంటో తెలుసా? నెహెమ్యా దుఃఖం ఏంటో తెలుసా? ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎలియాషీబు ఒక యాజకుడై ఉండి దేవుని మందిరములో సేవ చేసే ఒక బాధ్యతను వహిస్తూ ఏ శత్రువును వలన ఒకప్పుడు నీ పని ఆగిపోయిందో, ఏ శత్రువు వలన ఒకప్పుడు నువ్వు గోడ కట్టలేకపోయావో, ఏ శత్రువు నీ ఆత్మీయ ఎదుగుదలకు ఆటంకమయ్యాడో, ఇప్పుడు వాడిని ఎక్కడ తెచ్చిపెట్టుకున్నావు? నీ పక్కనే తెచ్చుకొని పెట్టుకున్నావు. కొంచెం దీన్ని తీవ్రంగా మనం ఆలోచన చేయాల్సిన విషయం ప్రియులారా. ఒకప్పుడు నిన్ను కలవరపరిచాడు, ఒకప్పుడు నిన్ను చాలా బాధ పెట్టాడు, ఒకప్పుడు నీ పని కొనసాగకుండా ఆపాడు. ఇప్పుడు ఆ టోబియాను, ఆ శత్రువును నీ పక్కన తెచ్చుకొని పెట్టుకున్నావు. ఇప్పుడు ఎలియాషీబు క్రైస్తవుడా కాదా? This is very important. ఇక్కడ మనం ఇక్కడ నుంచి మనం ఆలోచన చేయడం ఆలోచన చేయాలి. ఇప్పుడు ఎలియాషీబు క్రైస్తవుడా కాదా? మన టర్మినాలజీలో ఆలోచన చేద్దాం. ఆయన యాజకుడే, పాత నిబంధనలో ఉన్నప్పటికీ క్రీస్తు లేడు అని పక్కన పెట్టండి. కానీ ఇన్ జనరల్గా మనం ఆలోచన చేస్తే, మన నూతన నిబంధన సైడ్ నుంచి మనం కొంచెం సాదృశ్య రూపకంగా ఆలోచన చేస్తే, ఎలియాషీబు క్రైస్తవుడా కాదా? క్రైస్తవుడే. ఇప్పుడు ఈ క్రైస్తవుడు ఏం చేస్తున్నాడో తెలుసా? ఒకప్పుడు నిన్ను పాడు చేసి, ఒకప్పుడు నిన్ను నువ్వు నాశనం అవ్వాలని, ఒకప్పుడు నువ్వు ఎదగకూడదని, ఒకప్పుడు నీకు శత్రువుగా ఉన్నటువంటి ఈవిని ఈ ఎలియాషీబు పక్కన పెట్టుకున్నాడు. And this is what happening in today's church. ఈనాటికి ఈ క్రైస్తవ జీవితాలలో ఇలా మన పక్కన గదులు కట్టి మరీ టోబియాను పోషిస్తున్నటువంటి క్రైస్తవులు చాలామంది ఉన్నారని నేను బాధపడుతున్నాను.
Now you have to recognize your Tobiah. ఇప్పుడు మీ టోబియా ఎవరో మీరు గుర్తుపట్టాలి. పరిశుద్ధాత్మదేవుడే ఆ ఒప్పుకోలు ఒప్పుకోల్లోనికి మిమ్మల్ని తీసుకొని రావాలి. హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నేనంటాను, ఇప్పుడు మన పక్కన కూర్చున్న టోబియా ఎవరో తెలుసా? ఒకప్పుడు మనం వదిలిపెట్టిన పాపము ప్రియులారా. ఒకప్పుడు ఏ పాపం మనం వదిలిపెట్టామో, ఒకప్పుడు ఏ భక్తిహీనతను మనం వదిలిపెట్టామో, ఒకప్పుడు ఏ పాపము నిన్ను కలవర పెట్టిందో, ఏ పాపము నీ జీవితాన్ని పాడు చేసిందో, ఏ పాపము నీ కుటుంబాన్ని పాడు చేసిందో, ఏ పాపము నీ మనస్సును పాడు చేసిందో తెలిసి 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 కొంచెం మెరుగైన తర్వాత, రక్షణలోనికి వచ్చిన తర్వాత, ఆశీర్వాదమును చూసిన తర్వాత, దీవెనను చూచిన తర్వాత, దేవుడు నీకు అధికారం ఇచ్చి, నీకు స్వతంత్రమునిచ్చి, నీకు శ్రేష్టమైన జీవితాన్ని, ఈవులను, ఆశీర్వాదమును, గృహమును, భార్యను, పిల్లలను, ఉద్యోగాలను, కావాల్సిన వాటన్నిటిని నీకు దయచేసిన తరువాత వదిలిపెట్టిన ఆ టోబియాను మళ్ళీ ఇంట్లో పెట్టుకునే క్రైస్తవులు ఒకవేళ ఇక్కడ ఉంటే మీరు మార్పు చెందాలి. హల్లెలూయా. ఒకసారి గుర్తు చేసుకోండి, ఏ పాపము వలన ఒకప్పుడు చాలా భయంకరమైన శోధనలోనికి మనం వెళ్ళామో, ఏ పాపమును బట్టి ఒకప్పుడు భయంకరమైన ఇరుకులో మనం ఉన్నామో, ఎవడు నన్ను వచ్చి పైకి లేపుతాడా అని ఆలోచిస్తున్న సమయంలో, వ్యాధిలో, బాధలో, కష్టములో, అప్పులలో కూరుకుపోయి ఆ పాపం వల్ల పూర్తిగా నష్టపోయి నీ జీవితం అంతా కూడా నేల కంటిపోయినప్పుడు, పూర్తిగా దిగజారిపోయినప్పుడు, జిగటగల దొంగ ఊబిలో ఉన్నప్పుడు, జిగట అంటే తెలుసా అండి? జిగట అంటే తెలుసా? ఈ పదాన్ని మనం సాధారణంగా వాడుతూ ఉంటాం, కానీ ఓ రోజు కూర్చొని ఆ జిగట అంటే ఏంటి తెలుసా? మనం ఎంత పీక్కున్నది. అలాంటి పాపమును, అలాంటి టోబియాను ఈరోజు క్రైస్తవులు ఎక్కడ పెట్టుకున్నారో తెలుసా? జేబులో పెట్టుకొని తిరుగుతున్నారు, ఇంట్లో పెట్టుకొని తిరుగుతున్నారు, మనసులో పెట్టుకొని తిరుగుతున్నారు, ఆలోచనలలో పెట్టుకొని తిరుగుతున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం దీన్ని కొంచెం తీవ్రంగా ఆలోచన చేయాలి. అక్కడ నెహెమ్యా ఏమన్నాడు తెలుసా? టోబియా అక్కడ ఉన్నందుకు, టోబియా అక్కడ ఉన్నందుకు నెహెమ్యా ఏమన్నాడు తెలుసా? ఇది నువ్వు ఏం చేసావు తెలుసా ఎల్యాషీబు? కీడు చేసావు. You have did a very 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 big mistake. నువ్వు ఒక చాలా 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 పెద్ద పాపము చేసావు నిజంగా చెప్పాలంటే.
చాలామంది క్రైస్తవుల ఆలోచన ఎలా ఉంటుందో తెలుసా? అన్నీ అలాగే ఉంటాయండి, ఏదో చిన్నదే కదా, స్మ వెరీ స్మాల్ థింగ్, ఇందులో దీన్ని మనం అంత సూక్ష్మంగా చూడాల్సిన అవసరం ఏముంది అని మీరు అనొచ్చు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇప్పుడు టోబియాకు గది కట్టడం ఏమైనా ప్రమాదమా? పాపం ఎక్కడుంటాడండి టోబియా? టోబియా ఎక్కడ ఉంటాడు పాపం? దయదలిచి కొంచెం ఏదో ఎలియాషీబు గారు ఏం చేశారంటే, రా నాన్న, మనం అందరం మన ఇద్దరం వియ్యంకులం, మనం పక్కపక్కన ఉంటే మనకు బంధు వర్గం బలగం పెరుగుతుంది. ఎలియాషీబు ఉండాల్సినటువంటి స్థలములో, ఎలియాషీబు ఉండేటువంటి స్థలములో నుంచి, ఆ మందిరంలో నుంచే ఇంకొక పోర్షన్ని టోబియా కొరకు ప్రత్యేకంగా ఏర్పరిచి అక్కడ టోబియాను పోషిస్తున్నాడు. అంటే ఎవరు ఎవరిని పోషిస్తున్నారు? ఎలియాషీబు టోబియాను పోషిస్తున్నాడు. మన భాషలో చెప్పాలి అంటే, ఈనాటి క్రైస్తవుడు ఒకప్పుడు నీ క్షేమము కోరని పాపము, ఒకప్పుడు నీ ఎదుగుదల కోరని పాపము, ఇప్పుడు నువ్వు దాన్ని పక్కన పెట్టుకొని నువ్వు దాన్ని పెంచి పోషిస్తున్నావు. మనము దాన్ని పెంచి పోషిస్తున్నాం.